Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఎకానమీ బేసిక్స్ ఆఫ్ ఎకానమీ సిరీస్లో భాగంగా సెక్టార్స్ గురించి డిస్కస్ చేసుకుందాము. ఈ రంగాలు అంటే ఏంటి, ప్రాథమిక రంగం, ద్వితీయ రంగం, తృతీయ రంగం గురించి డిస్కస్ చేసుకోబోతున్నాము. ఫస్ట్ ప్రాథమిక రంగం గురించి చూద్దాము. ప్రైమరీ సెక్టార్, ప్రాథమిక రంగం. ఈ ప్రాథమిక రంగంలోనే వ్యవసాయం మరియు అనుబంధ రంగాలు ఉంటాయి. అంటే ప్రాథమిక రంగాన్నే వ్యవసాయ రంగం అని అనుకుంటారు, కానీ ఇక్కడ చిన్న డిఫరెన్స్ ఉంటుంది, అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఈ ప్రాథమిక రంగంలోని ఉపరంగాలు చూస్తే పంటలు, పశు సంపద, మత్స్య సంపద మరియు అటవీ సంపదను కలిపితే వ్యవసాయ రంగం అని అంటారు. అలాగే ఈ నాలుగు ఉపరంగాలకు గనులు మరియు త్రవ్వకాలను కలిపితే దాన్ని ప్రాథమిక రంగం అని పిలుస్తారు. ఏం లేదు ఫ్రెండ్స్, ఈ పంటలు, పశుపోషణ, మత్స్య సంపద, అటవీ సంపదనేమో వ్యవసాయ రంగం అంటారు. అలాగే ఈ నాలుగు ఉపరంగాలకు అడిషనల్గా గనులు మరియు తవ్వకాన్ని కలిపితే దాన్ని ప్రాథమిక రంగం అని పిలుస్తారు. ఇక్కడ ప్రాథమిక రంగం is equals to వ్యవసాయ రంగం ప్లస్ గనులు మరియు తవ్వకాలు. ఇప్పుడు వ్యవసాయ రంగం అంటే నాలుగు ఉపరంగాలు కదా, ఆ నాలుగు ఉపరంగాలకు గనులు మరియు తవ్వకాన్ని కలిపితే దాన్ని ప్రాథమిక రంగం అని పిలుస్తారు. అలాగే వ్యవసాయ రంగం అంటే ప్రాథమిక రంగం మైనస్ గనులు మరియు తవ్వకాలు. ఇది ఫ్రెండ్స్ ప్రైమరీ సెక్టర్కి సంబంధించి. ప్రైమరీ సెక్టార్ అంటే వ్యవసాయ రంగం, ప్రాథమిక రంగం వేరుగా ఉంటాయని గుర్తుంచుకోండి. ఈ నాలుగు ఉపరంగాలకు గనులు మరియు త్రవ్వకాన్ని కలిపితే దాన్ని ప్రాథమిక రంగం అని పిలుస్తారు. క్వశ్చన్ ఇలా అడగడానికి ఛాన్స్ ఉంటుంది ఫ్రెండ్స్, కింది వాటిలో వ్యవసాయ రంగానికి సంబంధించి కాని ఉపరంగం ఏది అడగడానికి ఛాన్స్ ఉంటుంది. మనం గనులు, త్రవ్వకాలను గుర్తుంచుకోవాలి. గనులు మరియు త్రవ్వకాలు కలిపితే ప్రాథమిక రంగం అవుతుంది. అలాగే ఈ నాలుగు సెక్టార్స్ను కలిపితే వ్యవసాయ రంగం అవుతుందని గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఫ్రెండ్స్, ఈ వ్యవసాయ రంగానికి సంబంధించి 54.6% అగ్రికల్చర్ సెక్టర్ పైన డిపెండ్ అవుతున్నారని 2011 సెన్సెస్ ప్రకారం 54.6% మంది ప్రజలు అగ్రికల్చర్ సెక్టార్, ఈ వ్యవసాయ రంగం పైనే ఆధారపడుతున్నారు 2011 జనాభా లెక్కల ప్రకారం. నెక్స్ట్ ఫ్రెండ్స్, ద్వితీయ రంగం గురించి చూద్దాం. ఈ సెకండరీ సెక్టార్ ద్వితీయ రంగంలోని ఉపరంగాలు ఒకటి తయారీ రంగం. తయారీ రంగంలో రెండు రకాలు ఉంటుంది. ఒకటి రిజిస్టరీ మ్యానుఫ్యాక్చరింగ్, అలాగే అన్రిజిస్టర్డ్ మ్యానుఫ్యాక్చరింగ్. అలాగే విద్యుత్, గ్యాస్ మరియు నీటి సరఫరా, మూడోది నిర్మాణ రంగం. ఈ మూడింటిని ద్వితీయ రంగం అని పిలుస్తారు. ఈ తయారీ రంగంలో రెండు రకాలు ఉంటాయి కదా, ఒకటి రిజిస్టర్డ్, రెండు అన్రిజిస్టర్డ్. రిజిస్టర్డ్ అంటే 1948 పారిశ్రామిక చట్టం ప్రకారం పేరు నమోదు చేస్తే వాటిని రిజిస్టర్డ్ అని, పేరు నమోదు చేయకపోతే వాటిని అన్రిజిస్టర్డ్ అని పిలుస్తారు. తయారీ రంగం, విద్యుత్, గ్యాస్ మరియు నీటి సరఫరా, నిర్మాణ రంగం మూడు కలిస్తే ద్వితీయ రంగం అని పిలుస్తారు. Manufacturing sector, electricity, gas and water supply, next construction కలిస్తే సెకండరీ సెక్టర్ అని పిలుస్తారు అని గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఫ్రెండ్స్, ఇక్కడ కూడా చిన్న డిఫరెన్స్ ఉంటుంది. పారిశ్రామిక రంగం వేరు, ద్వితీయ రంగం వేరు అని గుర్తుంచుకోండి. అంటే పారిశ్రామిక రంగం అంటే ద్వితీయ రంగం ప్లస్ గనులు మరియు త్రవ్వకాలు కలిస్తే దాన్ని పారిశ్రామిక రంగం అని పిలుస్తారు. అలాగే ద్వితీయ రంగం అంటే గనులు త్రవ్వకాలు ఉండదు, ఓన్లీ పారిశ్రామిక రంగం మైనస్ గనులు త్రవ్వకాలు కలిస్తే ద్వితీయ రంగం అంటారు. అక్కడ తయారీ కానీ, విద్యుత్ కానీ, గ్యాస్ సరఫరా కానీ వాటిని ద్వితీయ రంగం అని పిలుస్తారని డిస్కస్ చేసుకున్నాం కదా. అలాగే వాటికి గనులు మరియు త్రవ్వకాన్ని కలిపితే దాన్ని పారిశ్రామిక రంగం అని పిలుస్తారు. అక్కడ మనం ప్రాథమిక రంగంలోనేమో నాలుగు ఉపరంగాలకు గనులు మరియు త్రవ్వకాన్ని కలిస్తే దాన్ని ప్రాథమిక రంగం అంటారు. అలాగే ఇక్కడ పారిశ్రామిక రంగం అంటే ద్వితీయ రంగం ప్లస్ గనులు మరియు త్రవ్వకాలను పారిశ్రామిక రంగం అని పిలుస్తారని గుర్తుంచుకోండి. ఇక్కడ మేజర్ డిఫరెన్స్ గనులు మరియు త్రవ్వకాలను గుర్తుంచుకోండి. ఒకవేళ గనులు మరియు త్రవ్వకాలను కలిపితే అది పారిశ్రామిక రంగం. అలాగే గనులు మరియు త్రవ్వకాలను తీసేస్తే అది ద్వితీయ రంగం అంటారని గుర్తుంచుకోండి. ఇది ఫ్రెండ్స్. నెక్స్ట్ తృతీయ రంగం గురించి చూద్దాము. సేవా రంగం. ఈ సేవా రంగానికి సంబంధించి దీన్ని తృతీయ రంగం అని పిలుస్తారు, దీన్నే సేవా రంగం అని పిలుస్తారు. దీనికి ఏం ఇంకా డిఫరెన్స్ ఏముండదు. తృతీయ రంగం అంటే సేవా రంగం. సేవా రంగంలో ఉన్న ఉపరంగాల గురించి చూద్దాము. సేవా రంగం, తృతీయ రంగం, టెర్షనరీ సెక్టార్. ఇందులో గల ఉపరంగాలు హోటల్స్, వర్తకం, రెస్టారెంట్స్, అలాగే రవాణా, నిల్వ, సమాచారం, banking, insurance, real estate, trade, ప్రభుత్వ సామాజిక సేవలు కలిస్తే సేవా రంగం అని పిలుస్తారు. హోటల్స్ కానీ, హోటల్స్, ట్రేడ్, రెస్టారెంట్స్, ట్రాన్స్ఫర్, నిల్వ, information, banking, insurance, real estate, trade or business or ప్రభుత్వ సామాజిక సేవలు అంటే విద్య, ఆరోగ్యం ఎక్సెట్రా ఇవన్నీ సేవా రంగం కిందకి వస్తాయని గుర్తుంచుకోండి. ఫ్రెండ్స్, మనం ఈ బేసిక్స్ అనేవి స్ట్రాంగ్గా ఉంటేనే మనకు తర్వాత యూనిట్స్ ఉంటాయి. ఈ ప్రాథమిక రంగం, ద్వితీయ రంగం, తృతీయ రంగానికి సంబంధించి మేజర్ మేజర్ టాపిక్స్ కాబట్టి బేసిక్స్ అనేది స్ట్రాంగ్గా ఉంటే మనం ఇంకా ఈజీగా గుర్తుంచుకోవచ్చు. అలాగే ఈ కాన్సెప్ట్ అనేది ఈజీగా గుర్తుంటే మనకు సబ్జెక్ట్ అనేది చాలా ఈజీగా అర్థమవుతుంది. కాబట్టి బేసిక్స్ స్ట్రాంగ్గా ఉండాలి. ఇది ఫ్రెండ్స్ ఈ సెక్టార్స్ గురించి. Thank you so much. Thank you for watching.